DEO చిత్తూరుగా అదనపు బాధ్యతలు ఈరోజే మనం కలెక్టర్ గారిని కలిసి తీసుకోవడం జరిగింది. మీ కలెక్టర్ గారు మరియు డైరెక్టర్ గారి మీ ఆదేశాల ప్రకారం, ముఖ్యంగా మన జిల్లాలో, చిత్తూరు జిల్లాలో టెన్త్ క్లాస్ రిజల్ట్ను పెంపొందించడానికి కృషి చేయడం జరుగుతుంది. అదేవిధంగా ప్రైమరీ సెక్షన్లో కూడా మేము ఎఫ్ఎల్ఆర్ అనే ప్రోగ్రాం జరుగుతుంది, seventy five days action plan. దాన్ని కూడా పకడ్బందీగా నిర్వహించి ప్రైమరీ లెవెల్లో కూడా మనము ఇక వాళ్ళ యొక్క ఏమి ఫౌండ ఫౌండేషన్ లిటరసీ మరియు న్యూమరసీని పెంపొందించడానికి ప్రయత్నం చేస్తాము. దాని మీదనే మెయిన్గా ఫోకస్ చేయమని మనకు పైన ఉన్న డైరెక్టర్ గారి యొక్క ఆదేశం కూడా, దాన్ని తప్పనిసరిగా పాటించేటట్టు చేస్తాం. మన కలెక్టర్ గారు కూడా అదే విషయం దాని మీదనే నొక్కి చెప్పడం అనేది, అది కంపల్సరీగా చేస్తామని చెప్పాను. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయంలో అందరూ టీచర్లను కూడా ఎక్కడ పోయినా దీన్ని సహకారం అడిగి వాళ్ళని బాగా జరగడానికి కృషి చేస్తాం. ఏదైనా ఆ సమస్యలు డైరెక్ట్గా నన్ను అప్రోచ్ అయినా, నేను మా సిబ్బందిని ఇచ్చేసి ఎటువంటి పెండింగ్ లేకుండా స త్వరితగతిన పరిష్కరించడానికి ప్రయత్నం చేస్తాను. ఆ, అనంతపురం జిల్లా అంటే ఇప్పుడు సత్యసాయి జిల్లా అది. నేను సత్యసాయి జిల్లాలో డైట్ బుక్కపట్నంలో నేను ప్రిన్సిపాల్గా అదనపు బాధ్యతలు చేస్తున్నాను. యాక్చువల్ సీనియర్ లెక్చరర్ నేను. ఈ అవకాశం ఇచ్చిన మన డైరెక్టర్ గారికి మరియు మన డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారికి కూడా నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. కాబట్టి నా వంతు ప్రయత్నం చేసి ఈ జిల్లాని ముందు పథంలో ఉండడానికి ప్రయత్నం చేస్తాను.